నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పొలిటికల్ చీఫ్ సెక్రటరీగా వర్క్ చేసిన ప్రకాష్ గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. తాను ఏబి వెంకటేశ్వరరావు గారి పట్ల, మరొక వ్యక్తి పట్ల, అంటే మరొక ఐఏఎస్ ఆఫీసర్ పట్ల ఏ విధంగా అయితే ప్రవర్తించానో దానికి నేను చింతిస్తున్నాను, నా తప్పు నాకు తెలిసొచ్చింది, క్షమించండి అని. మరి ధర్మారెడ్డి గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. నాకు ఈ కల్తీ నెయ్యి వ్యవహారంతో సంబంధం లేదు, పైనుండి ఎలాంటి ఆర్డర్స్ వచ్చాయో నేను వాటిని తూచా తప్పకుండా పాటించాను అని. మరి వీరిద్దరి వీడియోస్కి అర్థం ఏంటి, ఎందుకు ఇంత సడన్గా వీళ్ళు ఇలాంటి ఒక సెల్ఫ్ వీడియోని రిలీజ్ చేశారు అనేది క్వశ్చన్ మార్క్. సో దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. అంతా మాట్లాడడానికి జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, ఈ ఇరువురి వీడియోస్ చూస్తే రెండు క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. ఒకటి, నిజంగానే వీళ్ళలో మార్పు వచ్చిందా? వాళ్ళ తప్పు వాళ్ళకి తెలిసొచ్చి దేవుడి పట్ల వాళ్ళు చేసింది, అలానే తోటి ఉద్యోగి పట్ల ఆయన ప్రవర్తించిన తీరు, వీటి వల్ల వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ఈరోజు క్షమాపణ అడుగుతున్నారా? లేదు అంటే ఎక్కడ కేసులు పెడతారో, ఎక్కడ జైలు జీవితం అనుభవించాలో, ఇవన్నీ తలనొప్పి మాకెందుకు, తప్పు ఒప్పుకుంటే సరిపోతుంది కదా అని ఇలా తప్పు ఒప్పుకుంటూ క్షమాపణ కోరుతూ వీడియో రిలీజ్ చేశారా? ఎలా చూడాలి?
ఒకటమ్మా, జగన్మోహన్ రెడ్డి గారి హయామే కాదు, వారి తండ్రి గారి హయాం నుంచి కూడా వీళ్ళ మాటలు విని అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు జైలు పాలైన విషయం మనకు తెలిసిందే. అప్పట్లో మనకు బాగా ఎగ్జాంపుల్ ఏంటంటే ఐఏఎస్ శ్రీలక్ష్మి, ఆవిడ జైలు జీవితం కూడా అనుభవించింది ఓబులాపురం మైనింగ్ కేసులు కానీ ఆ విషయం కూడా. ఏంటంటే ఎప్పటి నుంచి కూడా అంటే రౌతు బట్టి గుర్రం అని అంటారు చూసారా, ప్రభుత్వంలో ఉన్న పాలకులను బట్టి అధికారులు కూడా ఉంటారు. కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు చెప్పిన విషయాల్లో వీళ్ళు పాటించాలి, తప్పదు. కానీ వీళ్ళు చదువుకున్నది ఐఏఎస్, ఐపీఎస్, అద్భుతమైనటువంటి సివిల్ సర్వీసెస్ మాట. వాళ్ళు చదువుకున్నటువంటి జ్ఞానం ఏమైపోయింది? వాళ్ళు తప్పు చేయమంటే చేసేస్తారా? ఇప్పుడు మనకి ఎవరికైనా చెప్పి మనకి ఎంతో ఇష్టమైన వ్యక్తి, అవతల వ్యక్తిని పొడి చేయమంటే పొడి చేస్తామా, చంపేస్తామా? మనకంటూ ఉండాలి కదా. అది హత్య అవుతుంది, అది చేస్తే కేసు అవుతుంది అన్నట్టు ఉంటుంది కదా. అలా చేయడం తప్పు అని చెప్పాలి కదా. మరి ఆ చెప్పే ధైర్యం కూడా లేకపోతే ఎలాగా? ఇప్పుడు వచ్చి అంటే ఆయన ఏమంటాడంటే, ప్రవీణ్ ప్రకాష్ గారు నిన్న వీడియో రిలీజ్ చేస్తూ, స్వతహాగా నేనేం తప్పు చేయలేదు, పైనుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం నేను చేశాను, దాంట్లో నైతికత ఉంటుంది, మామూలుగా అధికార ప్రకారంగా చేయవలసిన కొన్ని ఉంటాయి అంటే నేను కొన్ని ఉదాహరణలు చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మేము ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక వాహనం వాడుతూ ఉంటాం. ప్రభుత్వ వాహనాన్ని ప్రైవేట్ కార్యక్రమాలకి, వ్యక్తిగత కార్యక్రమాలకు ఉపయోగించకూడదు, అది చట్ట ప్రకారం. కానీ మేము ఓ మాల్కి వెళ్తాము, లేకపోతే ఒక సినిమా హాల్కి వెళ్తాము, లేకపోతే ఏదో ఫంక్షన్కి వెళ్తాము, అక్కడ కూడా ఇదే వాహనానికి తీసుకెళ్తాం. కానీ అక్కడ కూడా మేము ఫోన్ ద్వారా ఏదో పని చేస్తూ ఉంటాం, ఏదో పని చేస్తూ ఉంటాం. కానీ చట్ట ప్రకారం ఏంటంటే నువ్వు వ్యక్తిగత వ్యవహారాలకు వాడుకున్నాం అనే దాని మీద వస్తుంది. దాని ప్రకారం పెనాల్టీ వేస్తే కట్టాల్సి వస్తుంది. అదేవిధంగా నాకు ఆ రోజున ఏబి వెంకటేశ్వరరావు గారి విషయంలో ఆయన మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోమని చెప్పేసి అని నాకు డీజీపీ గారి దగ్గర నుంచి ఫైల్ వచ్చింది. నేను ఏం చేయాలి, ఆ ప్రకారం చేశాను. కానీ నైతికంగా తప్పే, నాకంటే సీనియర్ ఆఫీసర్ అయినా ఎవరు ఏబి వెంకటేశ్వరరావు. అలాగే జాస్తి కృష్ణ కిషోర్ గారి విషయంలో కూడా అలాగే చేశాను. దాంతో ఏమైందంటే నేను చేసిన పని వలన నేను విపరీతమైన ట్రోల్కి గురయ్యాను. దాంతో నేను సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ముందే వీఆర్ఎస్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిజంగా ఆ ఇద్దరు అధికారులకి నేను వ్యక్తిగతంగా క్షమాపణ చెప్పుకుంటున్నాను అనేటువంటి మాటలు మాట్లాడాడు. అలాగే మీరు అన్నట్టుగా ధర్మారెడ్డి విషయంలో కూడా పైనుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం నేను ఈ కాంట్రాక్ట్ విషయంలో కానీ ఏదైనా కావాల్సి ఆ విధంగా చేసుకోవాల్సి వచ్చింది. ఎవరో పైన ఉన్నటువంటి కింగ్ పెన్ను. ఈ మధ్యకాలం చూడండమ్మా, ఈ అధికారులే కాదు, ఆఖరికి సోషల్ మీడియాలో ట్రోల్ చేసి నానా బూతులు మాట్లాడి చాలా వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడిన వ్యక్తులందరూ కూడా అరెస్ట్ అయిన తర్వాత మాకు పైనుంచి వచ్చిన ఆదేశాల ప్రకారమే మేము చేసాం. అందరూ ఇదో మాట, ఎవరు అరెస్ట్ చేసినా ఎవరు ఏ మాట చెప్పినా మాకు పైనుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం చేసాం. ఆ పైనుంచి వచ్చిన ఆదేశాలు ఎవరిచ్చారు? అసలు కింగ్ పిన్ ఎవరు? అంతే కదా. అంటే అప్పట్లో సకల శాఖ మంత్రిగా చేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అవ్వచ్చా, లేకపోతే వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడా? ఎవరో తెలాలి కదా. నేను మా పైనుంచి వచ్చారు కాబట్టి ఆదేశాలు మేము చేసేసాము అంటే కుదరదు. ఎవరు ఆ చర్యలకి బాధ్యత వహించింది వీళ్ళే కదా. ఈ రోజున వీళ్ళు తప్పు చేసినప్పుడు వీళ్ళ మీద చర్యలు తీసుకున్నారు అనుకోండి, ఎవరు జైలుకి వెళ్తారు? వీళ్ళు వెళ్తారా? వీళ్ళ పైనుంచి వచ్చినటువంటి ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు వెళ్తారా? వీళ్ళు వెళ్తారు కదా. ఏంటంటే ఒక ముఖ్యమైనటువంటి పదవుల్లో ఉన్న వ్యక్తులు ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా మాకు పైనుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం మేము చేసేస్తామంటే కుదరదు. మీరు చట్ట ప్రకారం వెళ్ళాలి. ఇప్పుడు ఓ ఫైల్ మీద సంతకం పెట్టేసి పైనుంచి వచ్చి ఆదేశాలు ఇచ్చారు కాబట్టి మేము పెట్టేసాము అంటే దాని బాధ్యత నువ్వు వహిస్తావా అని పైనుంచి వచ్చిన వాళ్ళు వహిస్తారా? జైలు ఎవరుంటారు? ఈరోజు అదే జరుగుతుందమ్మా. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో కొంతమంది ఈ జాస్తి మన ఈ ప్రవీణ్ ప్రకాష్ లాంటి వ్యక్తులు, ప్రవీణ్ ప్రకాష్ అంటే అత్యంత సన్నిహితుడిగా జగన్మోహన్ రెడ్డికి పేరుగాంచి అతనే మొత్తం చక్రం తిప్పినటువంటి వ్యక్తిగా అందరికీ తెలిసిన వ్యక్తిగా అయిన వ్యక్తి ఈ రోజున వచ్చి నేను క్షమాపణ చెప్తున్నాను అంటే సమస్య అంత ఇదే అవుతుంది కదా. ఆ రోజు బాధపడింది ఎవరు? ఏబి వెంకటేశ్వరరావు గారికి మరి ఆ సర్వీస్ పీరియడ్ అంతా లేకుండా చేసి లాస్ట్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆఖరి రోజున కదా అతనికి ఇదేంది, అతని కెరీర్ అంత ఇబ్బంది పడ్డాడు కదా ఆయన.
అవును.
లాస్ట్ మూమెంట్లో రిటైర్ అయ్యే ముందు అనేక రకంగా ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాడుగా, మరి అవన్నీ తిరిగి ఇవ్వలేరు కదా. నేను అంటుంది ఏది ఏమైనా ఇటువంటి వ్యక్తులు, ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులు గతంలోనమ్మా ఉదాహరణగా చెప్తున్నా, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు అప్పట్లో మన జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు ఉండేవారు ముఖ్యమైన పదవుల్లో.
అప్పుడు ఎన్టీ రామారావు గారు పిలిచి అడిగేవారు, ఏమంటే ఈ నిర్ణయం తీసుకుంటే ప్రజలకు ఉపయోగమా కాదా అని ఆయనకు వచ్చిన ఆలోచన చెప్తే, ఆలోచన మంచిదైతే మంచిది, లేదండి రామారావు గారు సార్ ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మనకి ఇబ్బంది అవుతుంది, ఆర్థికంగా ఇబ్బంది రావచ్చు అనేటువంటి నిర్మోహమాటంగా చెప్పేవారు ఇటువంటి ఆఫీసర్లు. వాళ్ళు ఏమైపోయారు ఇప్పుడు? నేను ఏమంటానంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో చెప్పేవాళ్ళు వ్యక్తులు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు చెప్పే వ్యక్తులు ఆ కార్యక్రమాలు కింద వాళ్ళు చేస్తారు. కానీ అది మంచా చెడా, దానివల్ల ప్రభావం ఎలా ఉంటుందని చెప్పాల్సిన బాధ్యత వీళ్ళకి ఉంది. నిర్ణయం వాళ్ళు తీసుకోవచ్చు, కానీ కనీసం అది కూడా లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళే చేసేస్తే ఇంకా దానికి ఇప్పుడు ప్రభుత్వం ప్రజలు ఇచ్చే డబ్బులతో వీళ్ళు జీతాలు తీసుకుంటున్నారు కదా, ప్రజలకు జవాబుదారి అధికారులు అన్నది. ఎందుకంటే వీళ్ళు కనీసం కొన్నాళ్ళు సర్వీస్ పీరియడ్లో ఉంటారు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, అధికారంలో ఉన్న వాళ్ళు మారుతూ ఉంటారు, కానీ వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు ప్రజల మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అలా చేయకపోగా కేవలం అధికారంలో ఉన్న వాళ్ళ మెప్పు సాధించుకోవడానికి, లేకపోతే వాళ్ళు ఇచ్చే తాయిలాల గురించో, లేకపోతే వాళ్ళు ఇచ్చే ప్రమోషన్ల గురించో కక్కుర్తిపడి ఇటువంటి వ్యక్తులు అనేక మంది. ఆ సినిమా నటి ఆ ఉంది ముంబై నుంచి, ముంబై నటి
అవును సార్, జత్వాని.
జత్వాని ఆ కేసులు ఎలా చేశారమ్మా ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్లు ఈరోజు సస్పెన్షన్లో ఉన్నారు కదా, ఏమైపోయింది వాళ్ళ కెరీర్? నేను అంటుంది ఈ ప్రవీణ్ ప్రకాష్ కూడా గతంలో అద్భుతమైన పేరుండేది.
అవును.
ఆయన గుంటూరు జిల్లాలో కావచ్చు, విజయవాడలో కానీ చేసినప్పుడు మంచి అధికారిగా మంచి పేరుండేది. వచ్చి ఇక్కడికి వచ్చేటప్పటికి అతనంతా కూడా మొత్తం క్యారెక్టర్ అంతా ఇది అయిపోయింది. ఈ రోజు నాకు ట్రోలింగ్ అవుతున్నాను, ఆత్మ పరిశీలన చేసుకుంటే నేను చేసింది తప్పే అని నాకు ఇప్పుడు అర్థమైంది, నేను క్షమాపణలు చెప్తున్నాను వాళ్ళిద్దరు ఆఫీసర్ల కంటే.
అవును.
మీరు క్షమాపణలు చెప్పినంత మాత్రం వాళ్ళ కెరీర్లో వాళ్ళ కోల్పోయిందంతా మీరు తిరిగి ఇవ్వలేరు కదా.
ఇవ్వలేరు.
నేను అంటుంది ఇదంతా గుణపాఠం. ఎవరైతే మిగతా అధికారులు ఇప్పుడు పనిచేస్తున్న అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ గుణపాఠం. ఖచ్చితంగా మీరు చదువుకున్న చదువుకి ప్రజలకు బాధ్యతగా ఉండాలి. మీరు తీసుకున్న జీతాలు ప్రజల కష్టార్జితం, అంతే తప్ప పాలకులకి డప్పు కొట్టడం కాదు మీరు చేయవలసిన బాధ్యత. తప్పుంటే తప్పులా చెప్పాలి, మంచిదైతే దాంట్లో ఇంకా మంచిది యాడ్ చేసి మీరు చెప్పుకోవాలి. నేనంటే ఇప్పటికైనా అదే ప్రవీణ్ ప్రకాష్ బయటకు వచ్చాడు, ధర్మారెడ్డి గారు లాంటి వాళ్ళు, లేకపోతే కొంతమంది వ్యక్తులు, కానీ చెప్పాలి కదా. ఇప్పుడు కొంతమంది అంటున్నారంటే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాం, పల్లా పైనుంచి వచ్చిన ఆదేశాలు, ఆ పైనుంచి మీకు ఇచ్చిన ఆదేశాలు ఎవరు ఇచ్చారు?
అవును.
ఆ పై వాళ్ళు అరెస్ట్ చేస్తే మాకు ఇంకా పైనుంచి వచ్చే ఆదేశాలు అంటే అసలు కింగ్ పిన్ ఎవరు? అది ప్రజలకైతే తెలుసు, కానీ చట్ట ప్రకారం చర్య తీసుకోవాలంటే వీళ్ళ పేర్లు చెప్పాలి. లేకపోతే ఏమొద్దు, ఉపయోగం లేదు కదా. మాకు క్షమాపణలు చెప్పాం, లేకపోతే పశ్చాత్తాపడుతున్నాం, ఇవన్నీ అంటా కదా కలబులు కబుర్ల కింద ఉంటుంది తప్ప ఆల్రెడీ జరగవలసిన రాష్ట్రానికి జరగవలసిన డ్యామేజ్ జరిగింది, కొంతమంది వ్యక్తులకు జరగవలసిన డ్యామేజ్ జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు పనిచేస్తున్న ఐఏఎస్ అధికారులు కావచ్చు, సీనియర్ అధికారులు కావచ్చు, జూనియర్లు కావచ్చు, మీరు తీసుకున్న ప్రజాధనంతో మీరు జీతాలు తీసుకుంటున్నారు కాబట్టి ప్రజలకు బాధ్యతగా ఉండాలి. కాబట్టి మీరు ఏదైనా లోపాలు ఉంటే ప్రభుత్వంలో లోపాలు సరి చేయవలసిన బాధ్యత మీకు ఉంది. అదే లేకుండా కేవలం పైనుంచి వచ్చినటువంటి ఫైల్ మీద సంతకం పెట్టడం అయితే మీరేందుకు?
ఇంత చదువు చదువుకుని మీరు సంతకం పెట్టడానికా, పైనుంచి వచ్చిన ఆదేశాలు అమలుపరచడానికా? ఆ విషయం ఇప్పటికైనా అర్థమవుతుందో లేదో మరి కింద వారి స్థాయి అధికారులకి. లేదంటే అమ్మా చాలామంది అధికారులు వైఎస్ కుటుంబాన్ని అంటకాగినటువంటి అనేక మంది అధికారులు అందరూ కూడా కెరీర్ అంతా కోల్పోయారు. మనకి శ్రీలక్ష్మి కంటే పెద్ద ఉదాహరణ లేదు. ఆమె చిన్న వయసులో ఐఏఎస్ అయింది, ఆమె అద్భుతమైనటువంటి కెరీర్ పోగొట్టుకుంది, ఆమె ఆరోగ్యం పోగొట్టుకుంది, జైలు జీవితం అనుభవించింది.
అవును సార్.
ఇప్పుడు ఈ రోజున వచ్చి నేను పశ్చాత్తాపడుతున్నానంటే ఆమెకి జరిగిపోయిన డ్యామేజ్ అంతా రాదు కదా, తిరిగి రాదు కదా.
రాను.
నేను అంటుంది ఇప్పటికైనా కూడా పాలకులకి ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులకు అనుగుణంగా చెయ్యాలి. కానీ దాంతోపాటు ప్రజలకు అది మంచిగా చెడు అనేది ఉంటే నిర్ణయం అధికారం మీకు ఉంది కాబట్టి చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది. మీకేముందండి ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లకి, ఇక్కడ కాకపోతే దేశంలో ఇంకో చోటకి ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకుంటారు.
అంతే.
కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రజలకు బాధ్యతగా ఉండాలి తప్ప మీరు ఏదో పాలకుల మెప్పు గురించి పనిచేసేటువంటి ఐఏఎస్ అంటే ఐఏఎస్లా ఉండాలి, ఐఐఎస్ అన్నట్టుగా ఉండకూడదు.
ఓకే.
ఆ విధమైనటువంటి మార్పు మంచిదే, మనకు మంచిదే అంటారు చూడు, మంచిదే.
<laughs>
కానీ దానివల్ల జరిగిన నష్టాన్ని మనం పూడ్చలేం. కాబట్టి ఇప్పటికైనా పనిచేస్తున్నటువంటి అధికారులు ప్రజలకు బాధ్యతగా వహించి ఆ విధంగా చేస్తే అద్భుతమైన పాలన అందించడానికి వాళ్ళు సహకరించాలి.
అవును. Okay. Right
లేకపోతే మాత్రం డ్యామేజ్ చాలా దారుణంగా ఉంటుంది.
right right. Thank you so much sir.